నెల్లూరు సిటీ నియోజకవర్గం యాభై ఒకటవ డివిజన్ కపాటిపాలెంలో మాజీ మంత్రి నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రూప్ కుమార్ యాదవ్ సమక్షంలో వైసీపీ నుంచి టీడీపీలోకి భారీగా చేరారు. మాజీ మంత్రి నారాయణ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసే వైసీపీ పార్టీని వీడామని, నారాయణ మంత్రిగా మళ్ళా అయితే నెల్లూరు నగరంతో పాటు మా వార్డంతా కూడా అభివృద్ధి చెందుతుందని అన్నారు టీడీపీ కార్యకర్తలు, నాయకులు. విజయసాయిరెడ్డిపై వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల తర్వాత వీపీఆర్ అంటే ఏంటో చూపిస్తానని అన్నారు.
ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ఒక రాష్ట్రమైనా, ఒక జిల్లా అయినా, ఒక పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అయినా, ఒక కాన్స్టిట్యున్సీ అయినా డెవలప్ కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ రావాలి, కేంద్రం నుంచి కూడా ఫండ్స్ రావాలి. ఎందుకంటే కొంత పర్సంటేజ్ కేంద్రం ఇస్తుంటారు చాలా ప్రాజెక్టులకి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి నెల్లూరులో తెలుగుదేశం ఎంపీ లేరు. నేనే మినిస్టరు, నేనే ఎంపీగా రెగ్యులర్గా ఢిల్లీ పోయి ఫండ్స్ కోసం పోయి వచ్చేవాడిని. అయితే ఒక మంచి ఎంపీ ఉంటే నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తెస్తాను, ఎంపీ గారు కేంద్రం నుంచి తీసుకురాగలరు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కేంద్రంలో కూడా మంచి పలుకుబడి ఉంది. ఆయన మంచి వ్యక్తి అని ప్రతి ఒక్కరు ఆదరిస్తారు. ఆయన్ని ఎంపీగాను నన్ను ఎమ్మెల్యేగాను గెలిపిస్తే ఖచ్చితంగా కేంద్రం నుంచి రావాల్సిన ఫండ్స్ ఆయన తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి తీసుకురావాల్సిన ఫండ్స్ నేను తీసుకొస్తాను. నెల్లూరు సిటీని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా మీ ఇద్దరం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you very much.
కపాటిపాలెంలో అడుగు పెట్టాలంటే భయపడే ఏరియా. అటువంటిది ఈరోజు ఇక్కడ చూస్తుంటే అనూహ్య స్పందన, వ్యక్తులు ఈరోజు ఎట్లున్నారంటే నేను ఇప్పుడే గమనించాను, కొంచెం లేటుగా వచ్చాను ప్రోగ్రామ్కి, అయినా ఇక్కడ ఈ అభిమానం చూస్తుంటే ప్రజల అభిమానం ఖచ్చితంగా మనం ఈసారి గెలిచి తీరుతాము. నారాయణ సారు మంచి మెజారిటీతో సిటీలో గెలిచే ఖచ్చితం. అట్నే నన్ను కూడా ఎంపీగా గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ ఉండే వీళ్ళు కూడా చూస్తుంటే ప్రతి ఒక్కరూ ప్రజల గవర్నమెంట్ మనకు అవసరం అన్నట్లుంది. ఇక్కడ ప్రజల గవర్నమెంట్ అంటే మన చంద్రబాబు నాయుడు గారే ఇవ్వగలుగుతాడు, అది ప్రజల గవర్నమెంట్. సో ఈరోజు కపాటిపాలెం రావడం లేట్ అయినా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈరోజు చేరిన చేరికలు కూడా మంచి ప్రాముఖ్య గల వ్యక్తులు, అతను జయరాజ్ కానీ, జోసెఫ్ కానీ, ఇంకా ఉమా, అట్నే చాలామంది ఇప్పుడు చేరారు. ఇంకా కూడా చేరేవాళ్ళు చాలామంది ఉండారు. సమయం తక్కువతోటే ఈరోజు వాళ్ళందరూ కూడా రేపు ఎల్లుండో చేరబోతారు.
సార్, ఈరోజు ఏదైతే షోలో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు, ఏదైతే తులలో మాటల సమావేశం.
ఇవన్నీ చీప్ చేష్టలు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది మనం ఓడిపోతామని. సో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు మన మీద. చేయనండి, ఏం కాదు, భగవంతుడు వాళ్ళకి ఏం చేయాలో అతనికి తెలుసు. మనం ఏం చేయబడలే ఒకరిని. అతను ఎక్కడ వేయాలో మొట్టుగా వేస్తాడు. వేసిన రోజు వాళ్ళకి వీపీఆర్ ఏందో తెలుసు.
చేశారు. నిజంగా చాలా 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 సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు, కారు దిగినప్పుడు, అక్కడి నుంచి స్టేజ్ దాకా వచ్చినప్పుడు ఇక్కడ ప్రజలు చూపించిన ఆప్యాయత, అనురాగం నేను ఇంతవరకు లైఫ్లో ఎక్కడ చూడలే, ఇంతవరకు ఎక్కడ కూడా చూడలే. అంత ఆప్యాయంగా అనురాగంగా చూపించారు. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఎక్కువగా పేదలు, నిరుపేదలు, కొద్దిమంది మాత్రమే ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఎక్కువగా చిన్న చిన్న పనులు చేసుకుంటుంటారు, చిన్న చిన్న పనులు. నిజంగా వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జయరాజు గారు, మాజీ కార్పొరేటరు, జోసఫ్, ఉమా మరియు వాళ్ళ యొక్క అనుచరులు వందల సంఖ్యలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. నిజంగా వాళ్ళందరినీ హృదయపూర్వకంగా నేను ఆహ్వానిస్తున్నాను. పాత కొత్త అందరం కలిసి యాక్చువల్గా ఈ యొక్క ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎలక్షన్లో అత్యధిక పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఈ డివిజన్ నుంచి వచ్చేటట్టుగా అందరం కష్టపడి పనిచేస్తాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం రావటం గ్యారంటీ. ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేసే దాంట్లో పాతవారు కొత్తవారు అందరూ కలిసి ప్రజలకు సేవ చేసేటట్టుగా, ప్రతి ఒక్కరిని ప్రజలకు సేవ చేసే దాంట్లో భాగస్వామ్యం చేసేటట్టుగా నేను అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ముందు దిశపోతాను. ఈ సందర్భంగా చేరిన వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.